గురువు గారికి నమస్కారములు, పాదాభివందనాలు. గురువు గారు, మీ దగ్గర నేను గురుపదేశం తీసుకొని సాధన చేసిన తర్వాత మళ్ళీ లక్ష్మీ యోగిని సాధన మీరు మంత్రోపదేశం చేశారు. తర్వాత లక్ష్మీ యోగిని అమ్మవారి సాధన నేను చేయడం జరిగింది గురువు గారు. ఈ మధ్యనే చాలా అద్భుతాలు చూశాను గురువు గారు. పీఠం పెట్టిన రోజు నార్మల్గా యథావిధిగా పూజ చేసుకొని జపం చేసుకొని పడుకున్నాను. రెండవ రోజున కలలో ఒక చిన్న పాప తెల్లని ఫ్రాక్ వేసుకొని రెండు జడలు వేసుకుంది గురువు గారు. ఆ రెండు జడల రిబ్బన్లు కూడా తెల్లగానే ఉన్నాయి. చిన్న 9-10 ఏళ్ల మధ్యలో ఉంటుంది పాప అంతే. వచ్చి నాకు తెలిసిన వాళ్ళ దగ్గర మీకు చిట్టే ఇస్తారా అమ్మ అని అంటుంది. ఇంత చిన్న పాప నువ్వు చిట్టిలేమేపిస్తావమ్మా అని నేను నవ్వుతున్నా. లేదు, నేను చిట్టే ఇస్తా, మీకు కరెక్ట్ ఇస్తారు వాళ్ళు డబ్బులు అని అంటుంది ఆ పాప. అంటే నేను నవ్వుతున్నా, నమ్మడం లేదు. నువ్వు ఇంత చిన్న పాపవు ఎవరి దగ్గరికి తీసుకెళ్తావు, అయినా నేను చిట్టేయనమ్మా అని అంటున్నా. లేదమ్మా, నువ్వు రా నాతో, నేను చిట్టి వేయిస్తానంటుంది, చేయి పట్టుకొని తొలకపోతుంది. అయితే సరే నేను వేస్తాలే, తర్వాత వేస్తా అమ్మా అని అన్నాను. నాకు మెలకువ వచ్చింది గురువు గారు. తర్వాత అంతకుముందు నేను ఒక మా చుట్టాల వాళ్ళకే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయితే చాలా డబ్బు అవసరం ఉందని చాలా ఏడిస్తే నేను 3 లక్షలు ఇవ్వడం జరిగింది ఎమర్జెన్సీగా. తర్వాత 3-4 ఏళ్ళ నుంచి నాకు డబ్బులు ఇవ్వలేరు, ఇంకా నాతో గొడవ పెట్టుకొని ఆ డబ్బులు రావు అనుకున్నా నేను, ఇక వదిలేసుకున్నాను గురువు గారు. నాలుగవ రోజున వాళ్ళు 3 లక్షలు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. వడ్డీ లేదు, ఏమనుకోవద్దమ్మా, 3 లక్షలు తీసుకోండి అసలు అని నా చేతిలో పెట్టి నా కాళ్ళు మొక్కారు వాళ్ళు భార్యాభర్తలు వచ్చి. మీరు ఆపదలు ఆదుకున్నారు, మేమే అర్థం చేసుకోక ఇట్లా చేసినా క్షమించండి అని నాకు ఆ 3 లక్షలు ఇవ్వడం జరిగింది గురువు గారు. నేను అద్భుతం, మహా అద్భుతం చూసిన ఈ 3 లక్షల విషయంలో. నాకు చాలా అవసరానికి అందించారు నా డబ్బునైనా వాళ్ళు. అమ్మాయి కలలో వచ్చి చెప్పిన తర్వాత నాకు ఆ డబ్బు వాళ్ళు తెచ్చిచ్చారు గురువు గారు. ఇదంతా మీ ఆశీర్వాదంతోనే జరిగింది, అమ్మవారి ఆశీర్వాదంతోనే జరిగింది అనుకుంటున్నాను గురువు గారు. గురువు గారు మీకు పాదాభివందనాలు గురువు గారు.